ఇక్కడ నేపాల్లోనే అత్యంత ఎత్తైన లార్డ్ శివ స్టాచ్యూస్ లో రెండవ ఎత్తైన లార్డ్ శివ స్టాచ్యూ ఇక్కడ ఉందండి. ఒక్కసారి మనం ఆ స్వామివారిని దర్శించుకొని ఆ స్టాచ్యూ ఎంత ఎత్తుంది, ఏంటి ఇక్కడ విశేషాలేంటో మాట్లాడుకుందాం. పదండి నాతో పాటు.
పోఖ్రా నుంచి కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉండే పుండికోట్ గండకీ ప్రావిన్స్ కాస్కి జిల్లాలోని ఒక కొండ ప్రాంతం. పోఖ్రా నుంచి పుండికోట్ వైపు వెళ్లే మార్గంలో కారు లోపల ఉండగానే ప్రకృతి దృశ్యాలు మనసుని తాకేస్తాయి. ఆ దారిలో ఎడతెగని పచ్చదనం, కొండలపైకి ఎక్కే మార్గాలు, మధ్య మధ్యలో చిరుగాలులు, ఆ అనుభూతిని అనుభవించాలే కానీ మాటల్లో వర్ణించలేము. ఇక ఈ కొండపైన సందర్శకుల సందడి బాగానే ఉంటుందండోయ్. ఎంతో ఆహ్లాదకరమైన ఈ ప్రదేశం సముద్ర మట్టానికి పదిహేను వందల మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడ ఉన్న వ్యూ పాయింట్ నుంచి మనం పోఖ్రా లోయ, ఫేవా సరస్సు, హిమాలయ పర్వతాలు, మంచుతో కప్పబడ్డ శిఖరాలు, తేలుతున్న మేఘాలు చూస్తూ ఉంటే మనసుకు చాలా ప్రశాంతత కలుగుతుంది.